కదా స్టేడియంస్ ఉంది అందుకని పుస్తకాలకి మన ఈ బుక్ ఎగ్జిబిషన్కి మేము అందుకని ఇవ్వట్లేదు అనేది ప్రభుత్వ అధికారులు చెప్పారని మనోహర్ నాయుడు గారు నా దృష్టికి తీసుకొస్తే వెంటనే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సెక్రటరీ గారికి కన్నబాబు గారికి అలాగే గౌరవ ముఖ్యమంత్రి గౌరవ మంత్రి ఆనరబుల్ మినిస్టర్ ఫర్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అండ్ అర్బన్ డెవలప్మెంట్ వారికి కూడా తెలియజేశాను నారాయణ పుంగుడు నారాయణ గారికి కూడా ఖచ్చితంగా మున్సిపల్ స్టేడియమ్స్ అనేది దేహదారుఢ్యానికి రన్నింగ్ కావచ్చు స్పోర్ట్స్కి కావచ్చు నేను చెప్పింది ఎందుకు ఇవ్వాలి మనం దీనికి అని అనడానికి నేను ఒకటే మాట చెప్పాను బుక్స్ ఆఫ్ ద ట్రైనింగ్ వెయిట్స్ ఆఫ్ ద మైండ్ శారీరక దారుఢ్యానికి పరిగెట్టడాలు ఇవన్నీ ఎంత అవసరమో పుస్తకాలు కూడా ట్రైనింగ్ వెయిట్స్ ఆఫ్ ద మైండ్ అందుకని ఆ మాట చెప్పగానే వెంటనే పర్మిషన్ ఇచ్చినందుకు ముందుగా కన్నబాబు గారికి నా పొంగు నారాయణ గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను ఎందుకంటే మీకు ఎందుకు ఇక్కడే ఉండాలంటే మీకు అందుబాటులో ఉంటుంది ఇక్కడ సిటీ మధ్యలో ఉండాలి మీరు రావడానికి బాగుంటుంది నాకు అంటే నాకు నుంచి నా పరిస్థితి ఎలా ఉంది అంటే ఒక చిన్న అబ్బాయిని వాళ్ళ అమ్మ నాన్న ఒక ఆట స్థలా ఒక క్రీడా స్థలానికి తీసుకెళ్ళి కానీ ఒక టాయ్ షాప్కి తీసుకెళ్ళి కానీ ఒక బొమ్మల దుకాణానికి తీసుకెళ్ళి కానీ అతన్ని కూర్చోబెట్టి అలాగే అతని కంట్రోల్గా పక్కన కూర్చోబెడితే వచ్చిందేమో బొమ్మలు చూడడానికి కొనుక్కోవడానికి మాట్లా ఇవన్నీ మాట్లాడే తల్లిదండ్రులు కూర్చొని హోల్డ్ చేసేది మిగతా మాట్లాడితే ఎలా ఉంటుందో నా పరిస్థితి అలా ఉంది చుట్టుపక్కల పుస్తకాలు చాలా నేను ఎంఎస్కే విజయకుమార్ గారిలో చిన్న కోపం కూడా ఉంది నాకు ఇంతసేపు నాకు తెలియదు లేదంటే ఇప్పటికే నేను ఏమంటుందని దీపం వెలిగించి వెళ్ళిపోయే మైండ్ సెట్లో ఉన్నాను నేను అంటే ఎందుకు సరదా ఎందుకు చెప్తున్నానంటే నేను నాకు జీవితంలో ధైర్యం ఇచ్చింది నిలబడ నాకు నిలబడే ధైర్యాన్ని ఇచ్చింది నా పుస్తకాలు ధైర్యాన్ని ఇచ్చింది నేను ఎప్పుడు ఎంత అంటే ఈ సందర్భంగా నాకు ఒక పుస్తకాల షాప్ రన్ చేసే నా నాకంటే చాలా సూపర్ సీనియర్ అయినా రమేష్ గారు అని భవానీ బుక్ సెంటర్ అని రన్ చేసేవాళ్ళు నెల్లూరులో స్కూల్లో అసైన్మెంట్స్కి సోషల్ అసైన్మెంట్స్కి వెళ్ళి ఏవో కొనుక్కుంటా ఉండేవాడిని అలాగే నాకు స్నేహం ఆయన బుక్ షాప్ ఓనరు నేనే ఎయిత్ క్లాస్ ఉంచుకోండి సెవెంత్ క్లాస్ అది నాకు ఏం చేసింది ఆయన బుక్ షాప్కి వెళ్ళి నేను కూర్చొని చదవటం అది నాకు చాలా చాలా హెల్ప్ చే సహాయపడింది దానికి ముందే నేను ఐదో తరగతి నుంచో మాకు ఇంట్లో కొంత పుస్తక పట్నం అలవాటు మా అమ్మగారి వల్ల మా నాన్న వల్ల మా నాన్న వల్ల క్లాసిక్స్ మా అమ్మ వల్ల తెలుగు సాహిత్యం సో ముఖ్యంగా నాకు ప్రభావితం చేసిన వ్యక్తులు ఈరోజు నేను అనుకుంటాను డబ్బులు ఒక కోటి రూపాయలు ఇచ్చేయడానికి ఆలోచించను కానీ ఒక పుస్తకం ఇవ్వాలంటే చాలా ఆలోచిస్తాను అంటే అది అంటే పుస్తకాన్ని ఇవ్వాలి అంటే నిజంగా నా సంపదని ఇచ్చేసి అంటే నా కర్ణుడి కవచకుండాలు ఎలా కోసేస్తే బాధపడతాడు నాకు తెలియదు కానీ నా పుస్తకం ఇవ్వాలంటే మటుకు చాలా కింద మీద పడిపోతాం ఇవ్వాలని ఏంటంటే కొంతమంది అడిగినప్పుడు ఈవెన్ నా పిల్లలు అడిగినప్పుడు కూడా వాళ్ళకి కావాలని ఇంకో కాపీ కొనిచ్చిస్తాం తప్ప నా పుస్తకాలు ఇవ్వడానికి ఇబ్బంది పడతాను అంత మమకారం నాకు పుస్తకాలు ఎందుకు ఇంత మమకారం అంటే నా జీవితంలో ఎప్పుడు కూడా పుస్తకాలు అనేది పుస్తక పఠనం లేకపోతే నేను ఏమైపోయేవాడిని అనిపిస్తా నేను ఇంటర్వ్యూని కూడా ఎందుకు మధ్యలో ఆపేశానంటే చదువుకోలేక కాదు మార్క్స్ తెచ్చుకోలేక కాదు బాగా చదివేవాడిని కానీ ఎందుకంటే నా నేను కోరుకుంటున్న చదువు పుస్తకాలు లేదు నాకు క్లాస్ రూంలో లేదు అందుకు నేను ట్యాగూర్ గారి ప్రేరణతో అంటే రవీంద్రనాథ్ టాగూర్ స్కూల్కి వెళ్ళకుండా ఇంట్లోనే కూర్చొని నేర్చుకున్నారంటే అది నేను కూడా ప్రేరణ తీసుకొని ఆయనలాగే చెట్లు చేమలు చూ మొక్కలు చూస్తాం మన దగ్గరికి అంత అంత లగ్జరీ లేదు పెద్ద ఉద్యానవనాలు లేవు మాకుండా రెండు రోజా మొక్కలతో కుండీలనే చూస్తాం పుస్తకాలు పెట్టుకొని క్లాస్ పుస్తకాలు పెట్టుకొని రోజా మొక్కలు రోజా పువ్వులను చూస్తూ ఉండిపోయాడు అట్లాగే ఎగ్జామ్స్ ఫెయిల్ అవుతాం కదా ఖచ్చితంగా అలా చూస్తూ ఉంటాం ఇట్లాగా చాలా ఇవన్నీ చూస్తూ నాకు బలం ఇచ్చింది ఎందుకంటే నాకు స్వతంత్రంగా నేను నేర్చుకోగలను నాకు అధ్యాపకులు అవసరం లేదు నాకు ఏమి కావాలో నేను నేర్చుకోగలను అది సైన్స్ కానీ సోషల్ కానీ సోషల్ సైన్సెస్ కానీ పాలిటిక్స్ కానీ హిస్టరీ కానీ నాకు వేరే టీచర్ అవసరం లేదనిపించింది అందుకని నేను నా చదువు ఇంటర్లో వదిలేసి నేను చదవటం నేర్చుకున్నాను నేను చదువు ఇంటర్ ఆపేశాను కానీ చదవటం ఎప్పుడు ఆపలేదు నేను ఈరోజు నాకు అంటే ఓడిపోయినా ఎందుకు శక్తి ఉంటుంది ఓటమిలో కూడా ఎందుకు శక్తి అంటే ఇందాక చెప్పాను కదా బుక్స్ ఆర్ ద ట్రైనింగ్ వెయిట్స్ ఆఫ్ అవర్ మైండ్ అని అంటే చదవటం వల్ల మనకి మానసిక శక్తి చాలా బలపడదు ఇది మామూలు బలం రాదు నేను చాలా సంపద సంపాదించాను అని అనుకున్నప్పుడు నాకు నిజంగా సినిమాలు గొప్ప విజయం సాధించడం నాకు ఎప్పుడు ఆనందం కలగదు మా వదిన కానీ మా అన్నయ్య దగ్గరికి వెళ్ళి మా అదే నాకు ఈ బుక్ఫేర్కి రాగానే నాకు ఎక్కడో మ మద్రాసులో అప్పుడు మద్రాసులో ఇప్పుడు చెన్నైలో ఒక తెలుగు ఇట్లాగే బుక్ ఫెయిర్కి వెళ్ళేవాడిని అక్కడ బుక్ ఫెయిర్ జరిగేది తెలుగు సెక్షన్ కూడా ఉండేది అందులో రకరకాల పుస్తకాలు అప్పుడు నేను కొన్నది మొదటిది దేవరకొండ బాలగ బాలగంగాధర్ తెలకర్ అమృతం కురిసిన రాదు అలాగే మార్క్ మార్క్వెయిన్ అనువాద ప్రచనలు ఇవన్నీ కొనుక్కొని అలాగే నండూరు రామ్మోహన్ రావు గారు విశ్వదర్శనం ఇవన్నీ మనకి ఇంటికి వచ్చి ఎప్పుడు ఓపెన్ చేయాలి అవి ఆ కొత్త పుస్తకాల వాసన అది మర్చిపోలేము అది ఆ ఓపెన్ చేయగలి కొత్త సువాసన ఉండదు అంటే ఒక వర్షం చినుకు పడ్డప్పుడు ఎండిపోయిన నేలకి ఆ మట్టి వాసన ఎలా ఉండదు ఒక కొత్త పుస్తకాన్ని తీస్తే ఆ వాసన అది తాగుతు ఎంత మొత్తుగా ఉంటుందో ఒక పుస్తక పీరియడ్గా తెలుసు దాని దాని భావన అలాగా ఆ రోజు అంటే నేను ఎందుకు నన్ను ఈరోజు పాలిటిక్స్లో కూర్చోపెట్టడాక ఎందుకు ఇంత బలం ఇచ్చినాయి అంటే మన ఈ మధ్యన మన్యం ప్రాంతంలో కూడా వెళ్ళగలిగి ఎందుకు అర్థం చేసుకోగలనంటే ఎందుకు నడవగలనంటే ఎప్పుడో కేశవరెడ్డి రచించిన అతడు అడివిని జయించాడు ఆ పుస్తకం చదివితే